తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి రైజింగ్ తెలంగాణ ఆశయ సాధనలో విద్యార్థులు, ప్రొఫెసర్స్, ఉన్నత విద్యావంతులు అండగా ఉంటారని All India Professional Congress Telangana అధ్యక్షులు ఆదిత్య రెడ్డి అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్ని రంగాలలో నిష్ణాతులైనటువంటి వారితో ఈ ఆల్ ఇండియా ప్రొఫెషనల్స్ కాంగ్రెస్ ను ఏర్పాటు చేశామన్నారు. ఇక Bright Telangana Mission twenty forty seven లో భాగంగా తాము మెంబర్షిప్ డ్రైవ్ ని డిసెంబర్ పదిహేను వరకు నిర్వహిస్తామన్నారు.
కాంగ్రెస్ కమిటీలో ఆ, దాని భాగంగా స్టేట్ ప్రెసిడెంట్ నేను డాక్టర్ ఆదిత్య రెడ్డిని, నేను ఒక డాక్టర్ని ఆయన ప్రొఫెషన్. నాతో పాటు పది డొమైన్ హెడ్స్ కూడా ఉన్నారండి. IT కానివ్వండి, health care, gig workers, C A, C S, so M S M E మరియు ఇంకా కొద్ది ఉన్నాయి. సో వీళ్ళందరూ కలిపి మేము మా కోరిక ఏంటంటే చదువుకున్న యువకులు, మిడ్ ప్రొఫెషనల్ కానివ్వండి, పెద్దలు కానీ, చదువుకున్న వాళ్ళు ఎవరెవరు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో, ఎవరు ఆన్ గ్రౌండ్ పాలిటిక్స్ కానివ్వండి, పాలసీ మేకింగ్ లో కానివ్వండి, లేదంటే గవర్నెన్స్ లో ఏ విధంగా శాయశక్తులు హెల్ప్ చేద్దాం అనుకున్నారో తప్పకుండా వాళ్ళందరూ ముందుకు రావాలి. మా యొక్క మెంబర్షిప్ డ్రైవ్ ని వాళ్ళు కీలకంగా వాడుకుని కాంగ్రెస్ పార్టీకి హెల్ప్ చేసేంత, ప్లస్ వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పకుండా సాయం అయ్యేలాగా ముందు రావాలని చెప్పి ఈ మెంబర్షిప్ డ్రైవ్ అనేది మేము చేస్తున్నాం. డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉందండి ఇది. ప్లస్ దీని ఎక్స్టెన్షన్ కూడా తప్పకుండా ఉంటాయి. ఆ, తప్పకుండా అందరూ భారీ ఎత్తున పాల్గొని మెంబర్షిప్ డ్రైవ్ లో తప్పకుండా మెంబర్స్ అయి మా యొక్క కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలని కోరుకుంటున్నాం.
I'm Shashank Pasupuleti. నేను ఆల్ ఇండియా ప్రొఫెషనల్ కాంగ్రెస్ నుంచి ఎంఎస్ఎంఈ తెలంగాణ హెడ్ గా ఉన్నాను. And it was a great honour about today's meet respect అండి. అండర్ the అధ్యక్షషిప్ ఆదిత్య గారి లీడర్షిప్ తరఫున ఎంఎస్ఎఫ్ తరఫున చిన్న వెండర్స్ అండి, ఒక చిన్న స్థాయిలో ఉన్న ఒక టీ స్టాల్ వెండర్స్ కానీ, ఫార్మర్స్ కానీ, లేకపోతే వెజిటబుల్ మార్కెట్ రిలేటెడ్ కానీ, చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళకి అసలు లోన్స్ ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి అని చెప్పేసి అని వాళ్ళకి ఎటువంటి అవగాహన ఉండదు. అండ్ వాళ్ళకి అట్లాంటి అవేర్నెస్ క్యాంప్స్ కానీ అవేర్నెస్ తీసుకోవడానికి మేము రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని వెళ్తున్నాము. And who are interested in to join All India Professional Congress, kindly ping us. మీరు మా స్టేట్ ప్రెసిడెంట్ కి దృష్టికి తీసుకుని వచ్చినా, మా దృష్టికి తీసుకుని వచ్చినా కూడా will definitely make them join. And చదువుకున్న వాళ్ళు అని కాదు, అంటే ఈ దాంట్లో పర్టికులర్ ఏంటంటే మినిమం నాలెడ్జ్ ఉంది, మినిమం టెన్త్ డిగ్రీ ఉన్న వాళ్ళైనా కూడా, లేకపోతే ఎవరున్నా కూడా వాళ్ళు మా దాంట్లోకి వచ్చి జాయిన్ అవ్వచ్చు. అండ్ శశాంక్ పసుపులేటి, నేను ఆల్ ఇండియా ప్రొఫెషనల్.